ప్రస్తుతం మనం తినే తిండి ఏదైనా సరే అది ఉడికేది మాత్రం స్టీల్ లేక అల్యూమినియం పాత్రల్లో మాత్రమే. అదే మన పూర్వీకులు మట్టి పాత్రల్లో వండుకునేవారు. కానీ నేటి ఆధునిక కాలంలో నాన్ స్టిక్, స్టీలు, అల్యూమినియం తదితర పాత్రలు వంటగదిని ఆక్రమించాయి. మట్టి పాత్రల వినియోగం మొత్తం తగ్గిపోయింది. అయితే వేసవి కాలంలో మాత్రం అక్కడక్కడ తాగే నీటి కోసం రంజన్లను, కుండలను ఉపయోగిస్తున్నారు తప్ప వంటకు మాత్రం మట్టి పాత్రలను వినియోగించడం లేదు. ప్రస్తుతం నాన్ స్టిక్, స్టీల్ పాత్రల హవా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ప్రజలు మళ్లీ మట్టి పాత్రల వైపు చూస్తున్నారు. ఒక్కొక్కటి వంటింటికి చేర్చుతున్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని భగవతీ నగర్కు చెందిన విశ్రాంత ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కన్నం మోహన్ బాబు తన ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మట్టి పాత్రల దుకాణం అందరినీ ఆకట్టుకుంటోంది. ఉద్యోగ విరమణ అనంతరం మోహన్ బాబు తన ఇంటి వద్దే మట్టి పాత్రల దుకాణాన్ని ఏర్పాటు చేసి వాటిని విక్రయిస్తున్నారు.
ప్రస్తుతం మన దగ్గర వంట పాత్రలు అనేటివి ఉన్నాయి. ఈ వంట పాత్రలు ఎక్కువ శాతము గుజరాత్ నుంచి తీసుకురావడం జరుగుతుంది. తర్వాత రాజస్థాన్ నుంచి, కలకత్తా నుంచి. గుజరాత్ నుంచి ఇంపార్టెంట్ వంట పాత్రలు అన్నీ కూడా మన దగ్గర ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కుక్కర్లు కూడా ఉన్నాయి. స్పెషల్గా మట్టి కుక్కర్లు. ఈ మట్టి కుక్కర్ల ద్వారా మనము ఆహారం వండితే ఏమవుతుందంటే 100కు 100% కూడా మనకు ఎలాంటి హానికరంగా లేకుండా మనం పోషకాహార పదార్థాలు కూడా మనము ఈ కుక్కర్ల ద్వారా మనం తీసుకోవడం అనేది జరుగుతుంది.
చిన్న చిన్న స్పూన్లను మొదలుకొని వంటకు ఉపయోగించే ప్రెషర్ కుక్కర్లు, పాన్లు, ఇడ్లీ పాత్రలు ఇలా ఎన్నో రకాల మట్టి పాత్రలు ఈయన వద్ద అందుబాటులో ఉన్నాయి. కుండలు, నీళ్ల బాటిళ్లు, కప్పు సాసర్లు, గ్లాసులు, ప్లేట్లు, ఇడ్లీ పాత్ర, పొంగనాలు వేసుకునే పాత్రలు, చిన్న బకెట్లు ఇలా ఒకటేమిటి వంటకు ఉపయోగించే అన్ని రకాల పాత్రలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇందులో కొన్ని స్థానికంగా తయారు చేసిన వస్తువులు ఉంటే మిగతావి రాజస్థాన్, గుజరాత్, ఢిల్లీ, హైదరాబాద్ తదితర దూర ప్రాంతాల నుండి తెప్పించి విక్రయిస్తున్న పాత్రలు కూడా ఉన్నాయి. కేవలం వంటకు ఉపయోగించే పాత్రలే కాకుండా అలంకరణకు ఉపయోగించే సామాగ్రి కూడా మట్టివే ఉన్నాయి. వేలాడదీసే అందమైన దీపాలు, ఇతర అలంకరణ వస్తువులు కూడా ఉన్నాయి.
జనరల్ కుక్కర్లో ఏముంటుంది అని అంటే ప్రతిది కూడా ఒక పప్పు మనం వేసినట్టయితే అది ఉబ్బుతుంది కానీ ఉడకదు, ఉబ్బుతుంది కానీ ఉడకదు. కానీ మట్టి పాత్రలో మాత్రం ఖచ్చితంగా అది పలుకు పలుకుండి అది మొత్తం పగిలినట్టుగా ఉడకడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క కుక్కర్లు కూడా చాలా ఉన్నాయి. కుక్కర్లు ఉన్నాయి, రైస్ కుక్కర్లు ఉన్నాయి, తర్వాత ఇడ్లీ పాత్రలు ఉన్నాయి, ఆ తర్వాత మన పొంగనాలు కూడా ఉన్నాయి, మిగతా వస్తువులు కూడా చాలా ఉన్నాయి. ఇంకోటి ఏంటిదంటే ఇంపార్టెంట్గా నల్లటి కుండలు. ఈ రోజుల్లో మనకు ముందు పాత రోజులలో నల్లటి కుండల్లో భోజనం మన వంటలు వండేవారు కనుక నల్లటి కుండలు మనం నాగ్పూర్ నుంచి నల్లటి కుండలు కూడా తీసుకురావడం అనేది జరిగింది. కనుక అయితే మన దగ్గర ఏంటంటే ఈ నల్లటి కుండలు, తర్వాత హర్యానా, ఢిల్లీలో ఉన్నటువంటి మట్టి పాత్ర కూడా ఉన్నాయి మన దగ్గర. హర్యానా, ఢిల్లీ, నాగ్పూర్, తర్వాత ఈ గుజరాత్, రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి మట్టి పాత్ర కూడా మన దగ్గర ఎన్నో రకాలుగా మట్టి పాత్ర మన దగ్గర దొరుకుతాయి.
తన నివాస గృహం ముందు చిన్న దుకాణం ఏర్పాటు చేసి అందులో కొన్ని మట్టి వస్తువులు, ఇంకా ఇంటి పై పోర్షన్లో మొత్తం మట్టి పాత్రలకే కేటాయించి అందులో ఎన్నో రకాల మట్టి పాత్రలను పేర్చి ఉంచారు. ఈ దుకాణం నిర్వహిస్తున్న మోహన్ బాబు మట్టి పాత్రల కోసం వచ్చిన వినియోగదారులకు వాటి వినియోగం గురించి వివరిస్తూ, ప్రయోజనాలను తెలుపుతూ మరీ వాటిని విక్రయిస్తున్నారు. వీటిని కొనుగోలు చేయడం కోసం కొందరు మోహన్ బాబు ఇంటికి వస్తే, మరికొందరు ఆసక్తిగా ఆ మట్టి పాత్రలను తిలకించేందుకు వస్తున్నారు. కొందరు వివిధ శుభకార్యాలు, ఫంక్షన్లకు ఇక్కడి నుండి మట్టి పాత్రలు లేదా ఇతర వస్తు సామాగ్రిని కొనుగోలు చేసుకుని వెళ్లి కానుకగా అందజేస్తున్నారు.